హాయ్ అండి, ఈరోజు వీడియోలో భుజాలు జారకుండా మెడపట్టిని ఎలా కుట్టాలో ఈరోజు వీడియోలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే షోల్డర్స్ని ఇలాగా ఈక్వల్గా పెట్టేసుకోవాలి. నెక్ వైపుకి ఇలాగ స్ట్రేట్గా కుట్టు వేసేసేయండి. ఆ తర్వాత నెక్ వైపుకి కొద్దిగా స్లోప్ ఇస్తూ ఇలాగ షోల్డర్లోకి కలిపేసుకోవాలి. స్లోప్ ఇచ్చినప్పుడు ఇక్కడ కొంచెం క్లాత్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట, అది కట్ చేసుకోవాలి. యాక్చువల్గా చాలామంది ఏం చేస్తారంటే కటింగ్ చేసినప్పుడే సైడ్కి స్లోప్ ఇచ్చి కట్ కట్ చేస్తారండి. కానీ అలా కట్ చేయడం వల్ల నాకైతే చాలా ఇబ్బంది ఫేస్ చేశానమాట. చాలా ఇబ్బందిగా ఉండేది, ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చేది కాదు. అదేదో మనం కుట్టిన తర్వాత కట్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది, కానీ చాలా బాగా కుదిరేవి బ్లౌజులు అనేవి. అప్పటి నుంచి నేను ఈ టిప్పే ఫాలో అవుతున్నాను, మీరు కూడా ఇలాగే ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను క్రాస్గా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసుకున్నానండి, ఒక ఐదారు పీసులు. అంటే మన నెక్ డీప్ని బట్టి చూసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత అన్ని క్రాసులు ఆపోజిట్లో పెట్టుకుంటూ ఉన్న పీసెస్ అన్నీ కూడా నీట్గా ఇలాగా జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, ఇలాగా మొత్తం అన్నీ కూడా ఇలాగా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగా చూసారు కదా వీడియోలో ఎలాగైతే జాయిన్ చేశానో అలాగా. ఇక్కడ కూడా అంతే, స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలాగా చిన్న చిన్న పీసెస్ కాబట్టి నాకు ఎక్కువ పడుతున్నాయి. యాక్చువల్గా కొంచెం పెద్ద పీస్ అయితే అంత పట్టదండి, ఒక మూడు పీసులు అయితే సరిపోతాయి. కానీ ఇది చిన్న చిన్న పీసెస్ అనమాట. స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. సో ఇది మొత్తం అయిపోయిందండి. కొంచెం కట్ చేసేయండి. ఇక్కడ కట్ చేసిన తర్వాత చూడండి, నెక్ మీకు చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, మీరు అటు నుంచి అయినా స్టార్ట్ చేసుకోవచ్చు, లెఫ్ట్ అయినా రైట్ అయినా పర్లేదు. నేను ఎప్పుడు చూసినా కూడా లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసుకుంటాను అనమాట, నాకు కొంచెం వీలుగా ఉంటుంది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసుకుని ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా ఎలాగైతే నేను చేస్తున్నానో అలాగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి రౌండ్ తిరిగే చోట, ఓకేనా? ఇలా రౌండ్ తిరిగే చోట ఇలా టక్స్ ఇచ్చేసామంటే మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎలాగైతే షేప్ ఇచ్చేసానో అలాగా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా గోరుతో గీకేసుకుని ఎంతైతే మనం ఖర్చు పెట్టుకున్నామో పాదమించు ఖర్చు పెట్టుకున్నాం కదా, ఆ పాదమించు ఇలా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా ఇలా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతూ ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా బాగా వస్తుందండి, నీట్గా వస్తుంది, భుజాలు కూడా జారవు. చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే మెడపట్టి కుట్టేటప్పుడే భుజాలు అనేవి జారిపోతున్నాయి అక్క అంటారు. నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక ఒకసారి కుట్టి చూడండి, అలాగ అద్దినట్టు వచ్చేస్తుంది నెక్ అనేది, ఎక్కడా కూడా జారకుండా నీట్గా వస్తుంది. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ చూడండి ఎండింగ్లో ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, మనము హెమ్మింగ్ పట్టీ కోసం స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నీట్గా ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇక్కడ ఇలాగ క్లాత్ని పైకి ఇలా లేపి పట్టుకోవాలండి, లేకపోతే మనకి నెక్ దగ్గర కట్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి. Ninety nine point nine percent ఉంటాయండి. ఇలాగే చాలా బ్లౌజులు నేను పాడు చేసి మళ్ళీ దాని క్లాత్ తోటి నానా తిప్పులు పడి కవర్ చేసేదాన్ని. అప్పటి నుంచి ఇలాగ క్లాత్ని పైకి పెట్టుకుంటూ కటింగ్ చేస్తున్నాను అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి, క్లాత్ని పైకి పెట్టుకుని కట్ చేయాలి, కొంచెం లేట్ అయినా పర్లేదు. అంతే ఫ్రెండ్స్, ఈ టిప్తో కనుక మీరు ఒక్కసారి కుట్టి చూడండి, భుజాలను అస్సలు జారవు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.